కాకినాడ జిల్లా జగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన రెండు కేసులను పోలీసులు ఛేదించి నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగ్గంపేట పోలీస్ స్టేషన్ పరిధి హానీ డాబా వద్ద అరవై ఆరు లక్షల విలువైన సుమారు ఆరు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం ఉన్న బ్యాగ్ దొంగిలించిన కేసులో నిందితులను అరెస్టు చేసి బంగారం రికవరీ చేసినట్లు తెలిపారు ఒక వ్యాన్ లో అక్రమంగా తరలిస్తున్న పది లక్షల విలువైన ఇరవై కేజీల గంజాయిని తరలిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నామన్నారు ూరు హనీ దాబా దగ్గర ఆగున్న ఒక ట్రావెల్స్ బస్లో ఒక బ్యాగ్ ఉందండి ఆ బ్యాగ్లో అరవై ఆరు లక్షల వర్త్ బంగారం ఉంది వారు బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ ధాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది దాన్ని కూడా జగ్గంపేట పోలీసు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా ఆరు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ ఇట్ ఈస్ బంగారం రికవర్ చేయడం జరిగింది ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు కిర్లంపూడ ఎస్ఐ సతీష్ని అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు ఐ అప్రిషియట్ ఆల్ ఆఫ్ దెమ్ థ్యాంక్ యూ అరవై లక్షల వర్త్ బంగారం అండి ఆరు వందల ఇరవై నాలుగు గ్రాములు బంగారం దొంగల బంగారం దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా విజయనగరం విజయనగరం వాళ్ళు ఒక అతని మీద ఉన్నాయి ఒక అతని మీద కదా ముగ్గురు మీద ముగ్గురు మీద ఐదు కేసులు ఎనిమిది కేసులు మూడు ఉన్నాయి వాళ్ళ మీద అది మళ్ళీ మైకాపేసి ఇది ఎక్కడ రాయకండి అందరూ ఫోన్ స్పెసిఫిక్గా కాకినాడ డిస్టిక్ పోలీస్ గంజాయి ఇతర మాదక ద్రవ్యాల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంలో భాగంగా ఈగల్ ఐజీ సార్ డైరెక్షన్స్లో ఇట్లానే ఆనరబుల్ డీజీపీ సార్ డైరెక్షన్స్లో ఇక్కడ ఉన్న లోకల్ ఈగల్ వాళ్ళ సపోర్ట్తో వాళ్ళ ఇన్ఫర్మేషన్తో జగంపేట పిఎస్ లిమిట్స్లో రాయవరం మండలం రంగవల్లి నగర్ ఎదురకుండా వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక అశోక్ లైలన్ గూడ్స్ వెహికల్ని జగ్గంపేట పోలీస్ అప్రిహెండ్ చేయడం జరిగింది అందులో రెండు వందల పదమూడు కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ కూడా సీజ్ చేశారు ఈ గంజాయి వర్త్ పది లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఉంటుంది అట్లనే వెహికల్ వర్త్ సిక్స్ ల్యాక్స్ దీంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ సీజ్ చేశారు ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళిద్దరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు నగర్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఏజెన్సీ ఏరియాలో గంజాయి ఖరీ పర్చేస్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళే క్రమంలో వాళ్ళని అప్రిహెండ్ చేయడం జరిగింది దీనిలో ఫర్దర్గా వీళ్ళకి ఎవరు అమ్మారు వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేవి కూడా ఎస్టాబ్లిష్ చేశాము మిగతా ఐదుగురు ముద్దాయిలు వీ నో దేర్ నేమ్స్ వాళ్ళని అబ్స్కాండింగ్ చూపించి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది వాళ్ళని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తాం ఓకేనా సెకండ్ చెప్పనా